Hi friends, welcome to Maheshvasavi channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ రోజు అయితే కనుక రాగి పిండి బూందీ అయితే రెడీ చేయబోతున్నాను అనమాట. సో దాని ప్రాసెస్ ఏంటి, మేకింగ్ ఏంటి, ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను అనమాట. సో తయారీ విధానం అయితే చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉందండి. సో రాగి పిండి అంటేనే మన హెల్త్కి చాలా మంచిది కదా. సో దాంతో బూందీ అంటే చాలా టేస్టీగా కూడా ఉందండి. చాలా క్రంచీగా క్రిస్పీగా అయితే వచ్చింది. ఇది కూడా చూస్తున్నారు కదండి, చాలా టేస్టీగా స్పైసీగా అయితే చాలా క్రంచీగా కూడా కనిపిస్తుంది కదా. సో మీకు నచ్చితే కనుక మీరు డెఫినెట్లీ ట్రై చేయండి. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళైతే కనుక నాకు డెఫినెట్లీ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ముందుగా అయితే తయారు చేయడానికి అయితే కనుక ఒక బౌల్ తీసుకున్నానండి. దాంట్లో 200 గ్రాముల వరకు అయితే కనుక రాగి పిండిని తీసుకున్నాను. దాని తర్వాత వచ్చేసరికి ఎప్పుడైనా బూందీ రెడీ చేసుకునేటప్పుడు శనగపిండిని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే కనుక దానికోసం అయితే ఒక 50 గ్రాముల శనగపిండిని అయితే తీసుకుంటున్నానండి. సో మన ఇష్టం అనమాట, మనం తీసుకునే రాగి పిండిని బట్టి శనగపిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. 200 గ్రాములకి 50 గ్రాములు అయితే సరిపోతుంది. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే ఒక 50 గ్రాముల శనగపిండిని యాడ్ చేశాను. దాని తర్వాత వచ్చేసరికి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సో చూడండి, సాల్ట్ అయితే కనుక మనం టేస్ట్ని బట్టి అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత దాన్ని అయితే కనుక కొంచెం జారుగా కలుపుకోవడానికి వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా అయితే దాన్ని కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. జారుగా అయితే కలుపుకుంటే మనకి బూందీ చాలా నీట్గా రావడానికి సరిపడుతుంది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా వాటర్ పోసుకుని దానికి సరిపడినంత వాటర్ అయితే పోసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా కలిపేసుకుని అయితే కనుక ఒక 5 మినిట్స్ పక్కనైతే స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నానండి. సో చూడండి, రాగి పిండి బూందీ అయితే చాలా టేస్టీగా చాలా క్రంచీగా అయితే వచ్చిందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కనుక డెఫినెట్లీ నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైనా ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇదిగోండి మా బాబు కూడా అయితే నేను రెడీ చేస్తా అంటూ హ్యాండ్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే నేనైతే జారుగా కలుపుకున్నానండి. సో దానికోసం అయితే మనం బూందీ ఎప్పుడు రెడీ చేసుకున్న శనగపప్పు అవన్నీ యాడ్ చేస్తాం కదా. సో ఈ విధంగా అయితే జీడిపప్పు, కరివేపాకు, వేరుశనగపప్పులు, శనగపప్పు అయితే కనుక కొంచెం నానబెట్టేసి అయితే పెట్టుకున్నానండి. శనగపప్పు నానబెట్టుకుని వేయించుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే అవి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక కడాయి తీసుకుని ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు అయితే ఉంచుకున్నాను అనమాట. దాని తర్వాత వచ్చేసరికి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, ఇవన్నీ అయితే వేయించుకుంటున్నాను అనమాట. వేరుశనగ పప్పులు పచ్చి తీసుకున్నాను. ఆల్రెడీ ఏం చేసినవి అయితే కనుక వేయించుకునే పని ఉండదు. సో నేనైతే కనుక పచ్చి తీసుకున్నాను కాబట్టి వేరుశనగ పప్పులను కూడా ఒకసారి వేయించుకుంటున్నానండి. ఈ విధంగా వేయించేసుకుని పక్కనైతే పెట్టేసుకుని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి రాగిపిండి పిండిని అయితే కనుక వేసుకోవడానికి అయితే నేనైతే కనుక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాను అనమాట. దాని తర్వాత అయితే ఒక గరిటె తీసుకున్నానండి. నా దగ్గర అయితే కనుక దాన్ని వేసుకోవడానికి ఇది ఉంటుంది కదా, అది లేదండి, వేసుకునే అపక అంటారు కదా, అపక అయితే లేదనమాట. సో నేనైతే కనుక ఈ విధంగా అయితే ఒక గ్లాస్ తీసుకుని నా దగ్గర ఉన్న ఒక చిన్న అపకతో అయితే ఈ విధంగా అయితే బూందీ అయితే వేసేస్తున్నానండి. సో చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా అయితే వచ్చాయండి. మిగతా పిండి అంతా కూడా ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. దాని తర్వాత వచ్చేసరికి ఇదిగోండి బూందీ అంతా అయితే ఈ విధంగా వేసేసుకున్నాను కదా.
దానిలో అయితే రుచికి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకున్నానండి. మనం తినే స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. వేయించుకున్న పెట్టుకున్న వేరుశనగ పప్పులు, అలాగే జీడిపప్పు, అలాగే కరివేపాకు ఇవన్నీ అయితే దీంట్లో యాడ్ చేసేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా స్పైసీగా అయితే చాలా బాగుందండి. హెల్త్కి చాలా మంచిది, మనకి టేస్ట్ బాగుంటుంది. దీని తయారీ విధానం అయితే మీకు బాగా నచ్చితే కనుక మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫైనల్గా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా చాలా క్రంచీ అండ్ క్రిస్పీగా మనకైతే రాగి బూందీ అయితే రెడీ అయిపోయిందండి. సో చాలా టేస్టీగా సూపర్గా ఉందండి. సో నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నాను. Thank you friends.